హలో అన్నా గుడ్ మార్నింగ్ మహేష్ గుడ్ మార్నింగ్ అన్నా ఏం చేస్తున్నావు లేచినావా ఇప్పటిదాకా అన్న టిఫిన్ టిఫిన్ చేసిరా ఏదా ఇప్పుడే లేచినా చేసినా నువ్వు చేసినట్టు అన్న నేను కూడా చేసినా గుర్తుందిగా ఇప్పుడే గుంపులో గోవింద చేస్తే కొంచెం ప్లాన్ మనం వర్కౌట్ అవుతుంది నైట్ మాట్లాడుకుని మొత్తం ఎన్నోగా అవునన్న అవునన్న ప్లాన్ ఓకే కానీ మీ ఇక్కడ అల్లాజు అల్లాజు ఇంటి మీద అటాక్ చేస్తే మరి రాజకీయంగా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది కానీ ఇబ్బంది అవుతుంది కదా మళ్ళా అట్లా మాట్లాడితే మహేష్ మనం నైట్ ఏం మాట్లాడుకున్నాం నీకు పొలిటికల్ గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ బీఆర్ఎస్ పార్టీ నీకు అండగా ఉంటది గుర్తుపెట్టుకోదు మాత్రం సరే మీరు చెప్పారు మంచిగా ఉంటది కానీ ఇప్పుడు అల్లరి ఇంటి మీద అటాక్ చేస్తాం తర్వాత కేసులు అయితాయి మళ్ళీ కోర్టుల చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి కదా ఇబ్బంది అవుతుంది కదా మహేష్ మహేష్ క్లియర్ గా నైట్ చెప్పిన ఇప్పుడు చెప్తాను నీకు పొలిటికల్ గానీ లీగల్ గానీ ఫైనాన్షియల్ గానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ రావణ చూసుకుంటాడు మీరు నలుగురు పోయి అటాక్ చేయరు వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ కూడా నలుగురు వచ్చి మీరు మీరు అటాక్ చేసినట్టు చేస్తారు అది కొంచెం హంగామా జరుగుతుంది ఇది మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతాయి కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అవసరమైతే కోర్టులో లాయర్ని పెట్టి కూడా వాదిస్తాను సిద్ధంగా ఉన్నాం అన్న ఓకే అన్న కావట్లేం మరి మీరు ఇచ్చిన కమిట్మెంట్ మాత్రం మర్చిపోతున్నాం మీరు చెప్పిన దానికంటే ఎక్కువనే చేస్తారు కానీ ఒకరు పెట్టుకో మహేష్ అన్న కమిట్మెంట్ విషయంలో కానీ ఏమైనా ఇష్యూలు వచ్చినా కానీ పార్టీ మీకు అండగా ఉంటుంది మీకు అనుకున్న టైంకి అనుకున్న ప్లేస్ కి వచ్చి అందుతాయి మీకు అందరికి అన్నా మీరు పోయి ముందు ఒకటే అల్లు అది నుంచి ముందు పోయి దాడి చేసే ముందు ఒక ఐదు నిమిషాలు నాకు ఫోన్ చేయరి మేము మీడియాకి సమాచారం ఇస్తా అది సోషల్ మీడియాలో మీడియాలో మెయిన్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది అది మొత్తం హంగామా జరిగేటట్టు చేయరు అంతే మీరు చేయాల్సింది ఆ అది కూడా కాదు ఒక హంగామా లాగా చేస్తే అయిపోతుంది ఓకే అన్న నువ్వు చెప్పినట్టే నువ్వు చెప్పినాక మేము లోపలికి పోతాం అన్న ఒకసారి ఒక ఐదు నిమిషాల ముందు ఫోన్ చేయి అంతే నాకు ఓకే అన్న సరే అన్న మంచిది మరి సరే మంచిది హలో గుడ్ మార్నింగ్ మహేష్ గుడ్ మార్నింగ్ అన్నా ఏం చేస్తున్నావు లేచినావా లేదు ఇప్పటిదాకా నాన్న టిఫిన్ చేసిరా ఏదా ఇప్పుడే లేచినా చేసినావు నువ్వు చేసినట్టు నేను కూడా చేసినా గుర్తుందిగా ఇప్పుడే గుంపులో గురించి లెక్క చేస్తే కొంచెం ప్లాన్ మనం వర్కౌట్ అవుతుంది నైట్ మాట్లాడుకుని మొత్తం ఎన్నోగా అవునన్నా అవునన్నా ప్లాన్ ఓకే కానీ మీ ఇక్కడ అల్లాజున్ అల్లాజున్ ఇంటి మీద అటాక్ చేస్తే మరి రాజకీయంగా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది కానీ ఇబ్బంది అవుతుంది కదా మళ్ళా అట్లా ఏం మాట్లాడితే మహేష్ మనం నైట్ ఏం మాట్లాడుకున్నాం నీకు పొలిటికల్ గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ బిఆర్ఎస్ పార్టీ నీకు అండగా ఉంటది గుర్తుపెట్టుకో ఇది మాత్రం సరే మీరు చెప్పారు మంచిగా ఉంటది కానీ ఇప్పుడు అల్లర్స్ ఇంటి మీద అటాక్ చేస్తాం తర్వాత కేసులు అవుతాయి మళ్ళీ కోర్టుల చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి కదా ఇబ్బంది అవుతుంది కదా మహేష్ మహేష్ క్లియర్ గా నైట్ చెప్పిన ఇప్పుడు చెప్తాను నీకు పొలిటికల్ గానీ లీగల్ గానీ ఫైనాన్షియల్ గాని ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ రావణ చూసుకుంటాడు మీరు నలుగురు పోయి అటాక్ చేయరు వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ కూడా నలుగురు వచ్చి మీద అటాక్ చేసినట్టు చేస్తారు అది కొంచెం అంగామా జరుగుతుంది మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతాయి కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అవసరమైతే అయి సుప్రీం కోర్టులో ఆయన పెట్టి కూడా వాదిస్తాం సిద్ధంగా ఉన్నాం అన్నా ఓకే అన్న కావట్లేం కానీ మరి మీరు ఇచ్చిన కమిట్మెంట్ మాత్రం మర్చిపోద్ది మీరు చెప్పిన దానికంటే ఎక్కువనే చేస్తారు కానీ ఒక్కొక్కరి గుర్తు పెట్టుకో మహేష్ అన్న కమిటీ విషయం కానీ ఏమైనా ఇష్యూలు వచ్చినా కాని పార్టీ మీకు అండగా ఉంటుంది మీకు అనుకున్న టైంకి అనుకున్న ప్లేస్ కి వచ్చి అందుతుంది మీకు అందరికీ అన్నా మీరు పోయి ముందు ఒకటే అల్లు అర్జు నుంచి ముందు పోయి దాడి చేసే ముందు ఒక ఐదు నిమిషాలు నాకు ఫోన్ చేరి మేము మీడియా సమాచారం ఇస్తాము అది సోషల్ మీడియాలో మీడియాలో మెయిన్ మీడియాలో మొత్తం వైరల్ ఐతది అది మొత్తం హంగామ జరిగేటట్టు అంతే మీరు చేసింది ఒకటే దాడి కూడా కాదు ఒక హంగం లాగా చేస్తే అయిపోతాయి ఆ ఓకే అన్న నువ్వు చెప్పినట్టే నువ్వు చెప్పిన వెనుక లోపల లోపలికి పోతాం అన్న ఒకసారి ఒక ఐదు నిమిషాల ముందు ఫోన్ చేయ అంతే నాకు ఓకే అన్న సరే అన్న మంచిది మరి సరే మంచిది